హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పకోడీ చేశాను. ఆ పకోడీ కూడా కాస్త డిఫరెంట్గా చేశాను అనమాట. మీకు మెంతి కూర ప్లస్ sweet corn వేసి పకోడీ చేసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఉల్లిపాయ పకోడీ అలాంటివే కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ తినండి, ఎంజాయ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఓకేనా? ప్రాసెస్ చూసేద్దామా మరి. ఇదిగోండి, మెంతి కూర సగం కట్ట తీసుకున్నాను. ఒక ఇది పెద్ద కట్ట అనమాట, మా వారు తీసుకొచ్చింది. దానిలో సగం దాకా మెంతి కూర, మూడు రెమ్మల కరివేపాకు తీసుకున్నాను. పకోడీలో ఈ రెండు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. sweet corn కూడా ఒకటి, ఒక ఫుల్ sweet corn తీసుకున్నాను, ఒక కండ. ఇంకా తీసుకొని ఉల్లిపాయలు ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాను, పెద్దవి రెండు, పచ్చిమిర్చి కూడా ఒక ఐదు దాకా తీసుకున్నాను. పకోడీలో చాలా బాగుంటాయి. నేను ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే తినేటప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయి తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఇంకా వీటన్నిటిని మిక్స్ చేసుకున్నట్టు కలిపేసుకొని ఇంకా దాంట్లో నేను స్వీట్ కార్న్ని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టేసుకొని అది వేసుకుంటున్నాను. వాటర్ ఏం వేయ వేయొద్దు. ఇలా మిక్సీ బరకగా పట్టుకుంటే ఇది బాగా వస్తుంది ఈ పకోడీకి. ఓకేనా? వాటర్ ఏం అవసరం లేదు, దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది. ఇంకా బియ్యం పిండి ఒక పెద్ద స్పూన్ తోటి మనకి మూడు స్పూన్లు అంత పడుతుంది నేను చేసే క్వాంటిటీకి. శనగపిండి కూడా సేమ్ అంతే, బియ్యం పిండి ఎంత వేసామో శనగపిండి కూడా అంతే వేసుకుంటున్నాను. అంటే కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా మిక్స్ చేసుకుంటున్నాను. సాల్ట్ తగినంత, కారం ఒక పావు స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. జీలకర్ర వాము కూడా వేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి ఒక పావు స్పూన్ అంత. ఇవి ఇవన్నీ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఇలాంటివి చేసేటప్పుడు అల్లం పేస్ట్ కూడా యూస్ చేస్తే మనకి తినేటప్పుడు టేస్టీగా అనిపిస్తుంది. ఇవన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్సే కాబట్టి పిల్లలు కూడా అయితే ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా కూడా వచ్చింది ఈ పకోడీ. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఈసారి మాత్రం ట్రై చేశాను. సూపర్ టేస్టీగా పొడి పొడిలాడుతూ బయట కొనే పకోడీ కంటే మనకి హెల్దీగా ఇంట్లో టేస్టీగా చేసి పెట్టగలిగితే ఇంకా అంతకంటే ఏం కావాల్సి ఉంటుంది మనకి. వాటర్ కూడా నాకేం పట్టలేదు, ఆ స్వీట్ కార్న్లో ఉన్న వాటరే సరిపోయింది. ఒకవేళ మీరు సరిపోలేదు అనిపిస్తే లైట్గా చిలకరించినట్టు స్ప్రింకిల్ చేసి కలిపేసుకోండి. ఓకేనా?
చెప్పాను కదా, వాము జీలకర్ర కూడా మా ఫస్ట్లో వేయడం మర్చిపోయాను. ఇంకా లాస్ట్లో వేసి చక్కగా మిక్స్ చేసేసుకొని ఇలా తడి పొడిగా ఉంటే సరిపోతుంది. పకోడీ మిశ్రమం ఎప్పుడైనా సరే మనకి క్రిస్పీగా రావాలి అనుకుంటే ఇంకా రెస్ట్ ఏం అవసరం లేదు. నేను ఈసారి ఆయిల్ ముందుగా ఏం హీట్ పెట్టలేదు. ఇది కలిపేసుకున్న తర్వాత హీట్ చేసుకున్నాను. ఎందుకంటే అది హీట్ అయ్యేలోపు ఇది కాస్త కొద్దిగా అలా కల్ రెస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. విడిగా రెస్ట్ ఏం అవసరం లేదు. ఆయిల్ కాగేదాకా పక్కన ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా పకోడీ వేసేసుకొని మీకు నచ్చిన విధంగా పకోడీ ఇలా పొడి పొడి విడివిడిగా వేసుకుంటే మనకి క్రిస్పీ లేయర్ తోటి అసలు చాలా చాలా బాగా వచ్చింది. నేను చెప్పడం కాదండి, ఇలా ఆకుకూరలు వేసి స్వీట్ కార్న్తో ఫస్ట్ టైం ట్రై చేశాను, సూపర్ టేస్టీగా వచ్చింది. నేను చెప్తుంటే మీకు వేరుగా అనుకోవచ్చు. మీరు కంపల్సరీ ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్స్లో పెట్టండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Crispy layer correct colour golden brown colour వచ్చిన తర్వాత సర్వ్ అవుట్ చేసేయడమే. బయటకు తీసేసి పిల్లలకైనా ఎవరికైనా సర్వ్ చేయండి.